హాయ్ అండి, రాయలసీమ స్టైల్లో తోటకూర ఫ్రై అనమాట. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు ఆనియన్స్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న పెసరపప్పు వేయాలి ఫ్రెండ్స్. ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక 5 మినిట్స్. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మీకు రుచి తగినట్లు కారం, పసుపు, ధనియా పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న కడిగి నీళ్ళల్లో కడిగి పెట్టిన తోటకూరను వేయాలి ఫ్రెండ్స్. తోటకూర వేసి ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చాలి ఫ్రెండ్స్. ఇలా మంచిగా దగ్గరికి ఫ్రై కావాలి ఫ్రెండ్స్. ఇలాగైతే తోటకూర ఫ్రై రెడీ అయినట్లు. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.